మహాలక్ష్మి ఉచిత బస్సు పథకానికి అనూహ్య స్పందన లభిస్తోంది. పదకొండు రోజుల్లో మూడు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. ప్రయాణికుల్లో అరవై రెండు శాతం మహిళలే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం పథకానికి మహిళా ప్రయాణికుల నుంచి అనూహ్య స్పందన వస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకానికి మహిళా ప్రయాణికుల నుండి అనూహ్య స్పందన వస్తోంది. ఈ పథకం అమల్లోకి వచ్చిన పదకొండు రోజుల్లోనే రికార్డు స్థాయిలో మూడు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. ప్రతిరోజు సగటున ముప్పై లక్షల మంది మహిళలు రాకపోకలు సాగిస్తున్నారు. పురుషులతో కలుపుకుంటే మొత్తంగా ప్రతిరోజు యాభై ఒక్క లక్షల మందిని సురక్షితంగా సంస్థ గమ్యస్థానాలకు చేర్చుతోంది. ప్రయాణికుల్లో అరవై రెండు శాతం మంది మహిళలే ఉంటున్నారు. మహిళల ఉచిత ప్రయాణ స్కీమ్ ఫలితంగా సంస్థ ఆక్యుపెన్సీ రేషియో గణనీయంగా పెరిగింది. గతంలో అరవై తొమ్మిది శాతం ఓఆర్ ఉండగా ప్రస్తుతం ఇది ఎనభై ఎనిమిది శాతానికి పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిది నుంచి మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో ఈ స్కీమ్ను టీఎస్ఆర్టీసీ అమలు చేస్తోంది. ఆర్టీసీ సిబ్బందికి ప్రయాణికులకు పలు సూచనలు చేశారు ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్. ఈ పథకాన్ని మహిళలు, బాలికలు, విద్యార్థినులు, థర్డ్ జెండర్లు పెద్ద ఎత్తున వినియోగించుకుంటున్నారు. కొందరు మహిళలు తమ ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డులు తీసుకురావడం లేదని ఆధార్, ఓటర్, డ్రైవింగ్ తదితర గుర్తింపు కార్డులను చూపించి జీరో టికెట్లను తీసుకోవాలని మహిళలకు సూచించారు. ఫోటో కాపీలు స్మార్ట్ ఫోన్లలో చూపిస్తే ఉచిత ప్రయాణానికి అనుమతి ఉండదని, గుర్తింపు కార్డుల్లోనూ ఫోటోలు స్పష్టంగా కనిపించాలని తెలిపారు.